హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చల్లకవ్వం లేకుండా మేగడ నుండి వెన్న తీసి నెయ్యి కాచుకుందాము. పెరుగు మీద మేగడ తీసి ఏ రోజుకు ఆ రోజు ఒక గిన్నెలో తీసుకొని ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. ఇది వారం రోజులు తీసుకున్న మేగడ. దీన్ని ఒక నాలుగు గంటల ముందు ఫ్రిడ్జ్లో నుండి తీసి బయట పెట్టాలి, వెన్న చేసుకుందాం అనుకున్న రోజు. దీన్ని ఒక పెద్ద బౌల్లోకి తీసుకొని ఒక గరిటె తీసుకొని ఇలా ఒక రెండు నిమిషాల పాటు తిప్పుతూ ఉండాలి. మేగడ నుండి వెన్న బయటకు వచ్చేసింది. ఇప్పుడు దీనిలో సమ్మర్ కాబట్టి కొద్దిగా కూల్ వాటర్ వేసుకోవాలి. ఇలా వేయటం వల్ల వెన్న జారుగా కాకుండా గట్టిగా వస్తుంది. ఇప్పుడు వాటర్ పోసుకొని ఒక గిన్నెలో కొద్దిగా కూల్ వాటర్ పోసుకొని ఈ వెన్నను తీసి గిన్నెలో వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి వెన్నను. అదే వింటర్ సీజన్లో అయితే వాటర్ కొద్దిగా గోరువెచ్చగా కానీ రూమ్ టెంపరేచర్ వాటర్ కానీ వాడుకోవాలి. ఈ మజ్జిగను సమ్మర్ కాబట్టి చల్లమిరపకాయలు ఊరేసుకోవటానికి వాడుకోవచ్చు. వెన్నని స్టవ్ మీద పెట్టి కరగబెట్టుకుందాం. కొద్దిగా కరిగాక మెంతులు కరివేపాకు వేసుకొని కాచుకుంటే నెయ్యి మంచి సువాసనతో గుబాళిస్తుంది. నెయ్యి కాగింది. నెయ్యి కాగింది అని తెలియాలంటే మంచి సువాసనతో పాటు నెయ్యి కాచుకునేటప్పుడు పైన నురుగలాగా వస్తుంది. అది కొంచెం కొంచెంగా తగ్గుతూ ఉంటుంది. ఇలా తగ్గాక స్టవ్ బంద్ చేసుకుంటే ఆ ఉన్న వేడికి నెయ్యి మంచిగా ప్రిపేర్ అవుతుంది. ఈ నెయ్యిని పూర్తిగా చల్లారాక మాత్రమే వడకట్టుకొని గాజు సీసాలో కానీ స్టీల్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటుంది.